అందరికీ నమస్కారం అండి. శ్రావణ అమావాస్యకి ఒక చక్కటి విధానం చేసుకుంటే మన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయంట. చాలా మంది చాలా రకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఎందుకు బతుకుతున్నాము కూడా అర్థం కాక, దేవుడు ఒక్కడే ఉన్నాడు, దేవుడు నమ్ముకున్నా కూడా అవ్వట్లేదని చెప్పేసి దేవుడి పైన నిందలు కూడా వేస్తూ ఉండేవాళ్ళు చాలా మంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఒకటే దారి, అదే ఈ sravana amavasya రోజు మనం చేసుకునే విధానం ద్వారా. మరి అది ఏంటి, ఎలా చేసుకోవాలి, ప్రతి ఒక్కరూ చేసుకోవచ్చా, అంటే ఎంత ఖర్చు అవుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనకి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు బ్రహ్మశ్రీ నందిభట్ల శ్రీహరి శర్మ గురువు గారు. నమస్కారం గురువు గారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ప్రతి ఒక్కరూ కూడా ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఉంటారండి. ఉద్యోగం గురించి కావచ్చు, పెళ్లి గురించి కావచ్చు, సంతానం గురించి కావచ్చు, ఆర్థిక ఇబ్బందుల గురించి కావచ్చు, రిలేషన్షిప్స్ బాగోలేకపోవడం కావచ్చు. మరి వీటన్నిటికీ కూడా ఈ sravana amavasya రోజు మనం చేసుకునే పూజా విధానం ద్వారా తొలగిపోతాయి అంటే మాత్రం చాలా సంతోషకరంగా ఉంది. దాని గురించి తెలుసుకోవాలనుంది గురుగారు.
తప్పకుండానమ్మా. అంటే 10 మందికి మంచి జరుగుతుంది అని అంటే మన సుమన్ టీవీ ఎప్పుడు కూడా ముందుంటుంది. అందుకనే అనేక విషయాల్ని ఈ ప్రసార మాధ్యమం ద్వారా ప్రజలకి చేరువ చేయగలిగింది. అందులో భాగంగానే ఇప్పుడు చాలామంది సమస్యలతో బాధపడుతున్నారమ్మా. వాస్తవానికి చెప్పుకోలేని సమస్యలు కొంతమంది జీవితాల్లో ఉంటే, చెప్పుకున్న తీరని సమస్యలు కొంతమందికి ఉన్నాయి. ఎందుకు సమస్యల గురించే ఏకరువు పెట్టాల్సి వచ్చింది అంటే, వాస్తవంగా ఒక్కసారి బయటికి వెళితే సమాజంలో జరుగుతున్నటువంటి సంఘటనలు గనక చూసినట్లయితే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో మానవులు జీవిస్తున్నారు. అంటే ముఖ్యంగా ఇప్పుడు పిల్లల దగ్గరికి వద్దాం. గొప్పగా తల్లిదండ్రులు మంచి చదువు చదివిద్దాం అనుకున్నా ఆ చదువు వంటబట్టదు, జులాయిగా తిరుగుతూ ఉంటుంటారు. పిల్లలు ప్రధానంగా సంఘ వ్యతిరేక శక్తులతో కూడా చేతులు కలిపి కారాగార వాసమైనటువంటి వాళ్ళు కూడా ఉంటుంటారు కొన్ని కుటుంబాల్లో. కొంతమంది కుటుంబాల్లో పిల్లలు అస్సలు చదువుకోరు, వృధా కాలయాపన, మా అమ్మ నాన్న సంపాదించారు ఇంకా మాకెందుకు ఇంకా అని చెప్పి, నేనెందుకు కష్టపడాలి, ఎవరి కోసమే జీవితం అన్నట్టుగా. ఇంకా కొన్ని కుటుంబాల్లో అసలు పెళ్ళిళ్ళే కావు, జీవితం అలా నిస్సారంగా ఉంటుంది. పిల్లల పెళ్ళిళ్ళ కోసం తల్లిదండ్రులు చెప్పులు కాలికి చెప్పులు అరిగేలా తిరిగినా కానీ వాళ్ళకి మాత్రం పెళ్ళిళ్ళు కాక 40 ఏళ్ళు, 30 ఏళ్ళు, 50 ఏళ్ళు కూడా దాటిపోతుంటాయి. అన్నీ బాగుండి వివాహం చేసినా దాంపత్యం బాగుంటుందా అంటే ఉండదు. పోనీ దాంపత్యం మంచిదే, సంతానం కలగదు. కలిగిన స్త్రీ సంతానం, ఎందుకంటే పురుష సంతానం ముందుకు జరుగుతుంది, ఒక వంశం ముందుకు వెళుతుంది.
ఇవన్నిటికీ పక్కకు పెట్టిన ఇవన్నీ కుటుంబ పరంగా వచ్చేటువంటి. సామాజిక పరంగా చూస్తే చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగాలలో ఎటువంటి మార్పు లేకుండా ఉంటుంది. అంటే 10 సంవత్సరాల కిందట వ్యాపారం మొదలుపెట్టి ఇప్పుడు కూడా అరకొర సంపాదనే వ్యాపారంతో ఉంటుంది. వీళ్ళతో పాటు మొదలుపెట్టిన వ్యాపారస్తులేమో చక్కగా గొప్ప గొప్పగా ఎదుగుతూ ఉంటుంటారు, బ్రాంచులు పెట్టుకునే పరిస్థితి వస్తుంది. కానీ వీళ్ళు మాత్రం ఒక చిన్న బడ్డీ కొట్టు లాగానే ఉంటుంది. అంటే వివాహం అయిన తర్వాత ఏ ఏడుకు ఆ ఏడు అనేటువంటిది పెరగాలి కదా, అవన్నీ పెరగలేకపోవడం. అలాగే కొన్ని కుటుంబాలలో శారీరక మానసిక లోపాలతో పిల్లలు జన్మిస్తూ ఉండడం, అలాగే ఎప్పుడూ యాక్సిడెంట్స్కి గురవుతూ ఉండడం, కొన్ని కుటుంబాల్లో ప్రయోగ బాధలు అనేటువంటివి, ముఖ్యంగా ఏదో పిలిస్తే అమ్మ అంటే పిలిస్తే వచ్చి పలికినట్టుగా ఈ నరదృష్టి, నరఘోష, ప్రయోగ బాధలు ఇట్టే వాళ్ళని ఆకర్షిస్తుంటాయి. అందువల్ల తిన్న తిండి వంటబట్టదు, తినాలనిపించదు, అలాగే తరచూ జరుగుతుంటుంది. డాక్టర్ల రిపోర్ట్ దగ్గర పోతే అన్నీ బాగున్నాయి అంటారు, కానీ ఏదో ఒక అనారోగ్యంతో బాధపడుతూనే ఉంటుంటారు. ఇలా అనేక రకాల సమస్యలు, ముఖ్యంగా కుటుంబ సభ్యులలో అవగాహన లోపం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఉంటుంది. ఎవరు ఎవరి పట్టించుకోరు, భార్య భర్త, భర్త భార్య, పిల్లల తల్లిదండ్రులని మాటలు పట్టించుకోకుండా ఎవరి అభిప్రాయాలకు వాళ్ళకి జీవిస్తూ ఉంటుంటారు. కొన్ని కుటుంబాల్లో వివాహమైన డైవర్సులు అవుతున్నాయంటే 1, 2, 3, 4 డైవర్సులు అయిన వాళ్ళు కూడా ఇప్పుడు సమాజంలో కనబడుతున్నారు. అంతేకాకుండా గొప్పగా సంపాదించి అత్యాశతో కావచ్చు, లేదా ఇంకా జీవితంలో పైకెదగాలని డబ్బులన్నీ అప్పుగా పెట్టి ఒక చోట ఇన్వెస్ట్మెంట్ చేస్తారు, మొత్తం పూర్తిగా నష్టపోతారు. మాకు తెలిసినటువంటిది ఒక కుటుంబం గురించి చెప్తానమ్మా. ఏంటి అని అంటే డబ్బులు 5 రూపాయల వడ్డీ ఇస్తున్నారనే ఆశతో ఏం చేశారు, తెలిసిన వాళ్ళ దగ్గర అల్లా కూడా 2 రూపాయల వడ్డీ ఇస్తా అని చెప్పి కోట్లు తీసుకొచ్చుకొని ఆ కోట్లు ఒక వ్యక్తికి 5 రూపాయల వడ్డీ అని చెప్పి ఇచ్చారు. మొదట్లో ఒక 5-6 నెలలు బాగా కట్టాడు, తర్వాత పూర్తిగా కట్టడం మానేసేసాడు, ఐపీ పెట్టేసేసాడు. అంటే ఇక్కడ ఏమైపోయింది, తాను కూడా లక్షలు పెట్టాడు, 40-50 లక్షలు. తాను నష్టపోవడమే కాకుండా 10 మందిని గ్యాదర్ చేసి పెట్టడం వల్ల ఆ 10 మందికి ఇతను డబ్బు చెల్లించాల్సి వస్తుంది. ఉన్నది పాయే ఉంచుకున్నది పాయే అన్నట్టుగా తన డబ్బు పోయింది, మిగతా వాళ్ళ డబ్బు కూడా ఇతనే కట్టాల్సి వస్తుంది. అంటే ఇది ఎందువల్ల జరుగుతుంది? కొన్ని దోషాలు అనేటువంటివి ఉండడం వల్ల. అంతేకాకుండా వివాహమైన కొన్ని సంవత్సరాల వరకు, అంటే ఒకే సంవత్సరంలో వివాహం కొంతమంది కుటుంబాల్లో అవుతాయి, కొన్ని కుటుంబాలు జీవితంలో పైకి వస్తారు, కానీ కొన్ని కుటుంబాల్లో ఎక్కడ వేసిన గొంగడు అక్కడ అన్నట్టుగా అభివృద్ధి అనేటువంటిది ఉండదు. వీటన్నిటికీ గల కారణము ఒక్కటే ఒక్క దోషం ఉండడం, అది అందరికీ తెలియదు, అదే పితృదోషం.
ఆర్థికపరమైన సమస్యలు, దాంపత్య సమస్యలు, వివాహ సమస్యలు, ఇలా ఒకటా రెండా మనిషి వేసే ప్రతి అడుగులో సమస్యలు ఎదుర్కొంటున్నాడు. ముందు ఒక అడుగు, వెనక్కి రెండు అడుగు, ముందు చూస్తే నుయ్యి వెనక చూస్తే గొయ్యి అన్నట్టుగా జీవితంలో ఎవరైతే ఇబ్బందులు పడుతుంటుంటారో అటువంటి వాళ్ళ కుటుంబాలలో ఖచ్చితంగా పితృదోషము ఉండి తీరుతుంది.
ఓకే.
ఎన్ని పరిహారాలు చేసినా, మేము ఎన్నో పూజలు చేశాము, మొక్కని దైవం అంటూ లేదు, తిరగని పుట్టంటూ లేదు, చెట్టంటూ లేదు అని చెప్పి చెప్తుంటుంటారు, వాపోతుంటారు. ఎన్ని పూజలు చేసినా కుటుంబంలో పితృదోషం ఉంది అన్నప్పుడు ఆ పూజా ఫలితమంతా ఇంటి గుమ్మం దగ్గరనే ఆగిపోతుంది. ఎప్పుడైతే ఈ పితృదోషం తొలగిపోతుందో ఆ యొక్క ఇంట్లోకి చేరుతుంది. ఇప్పటి వరకు చేసిన పూజా ఫలితం అంతా ఇంట్లోకి చేరుతుంది. అందుకనే పితృదోషం చేయించుకోగానే చాలామందికి పనులు అవుతూ ఉంటుంటాయి. అన్నిటికంటే ముఖ్యంగా ప్రశాంతత అనేది వస్తుంది. ఇటువంటిది చాలామంది అనుకుంటారు పితృదోషం వల్ల అనుకుంటారు. పితృదోషం వల్ల దోషమే పోతుంది నివారణ చేసుకుంటే. కానీ మనం చేసిన పూజ ఏదైతే ఉంటుందో ఆ పూజ ఇప్పటి వరకు మనం నిజాయితీగా కష్టపడింది, ఆ ఫలితం అంతా, ఆ పూజ ఫలితం అంతా పితృదోషం తొలగిన తర్వాత మనకు వంటబడుతుంది. తద్వారా మనకు యోగాలు కలుగుతాయని చెప్పవచ్చు.
ఓకే, అది ఏ విధంగా చేసుకోవాలంటారు గురుగారు? దోషాన్ని తొలగించుకోవడం ఎలా అంటారు?
ఈ దోషాన్ని తొలగించుకోవడానికి ప్రధానంగా ఇది సంబంధించిన దీనికి మూలాలు చెప్తానమ్మా. ఒకప్పుడు చేసేటువంటి క్షేత్రాలలో నార్త్ సైడు, సౌత్ సైడ్ కూడా చేస్తారు. నార్త్ సైడ్ చేసేటువంటిది అంటే మహారాష్ట్ర ప్రాంతంలో చేసేటువంటిది తాంత్రిక విధానం, అంటే శ్మశానానికి తీసుకుని వెళ్ళి సంకల్పం చేయించడం, అక్కడ సామూహికంగా జరుగుతుంది. ఒకే బ్రాహ్మణుడు అందరికీ కూడాను కూర్చోబెట్టి చేస్తాడు. అది సంకల్పం సామూహికంగా జరుగుతుంది. కాబట్టి ఆ విధానం మనకు దక్షిణం అంటే మన సౌత్ ఇండియన్స్ కదా, ఆ విధానం మనకు పనికిరాదు. ఇక ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే యూపీకి వెళ్ళామనుకోండి, ఆవ నూనెతో వంటకాలు ఉంటాయి. మనం ఆ వంటకం తింటే మనకు మోషన్స్, వామిటింగ్స్ అవుతాయి. మనకు పడుతుందా? అది వాళ్ళ ఆచారం ప్రకారం వాళ్ళ శరీరం అట్లా తట్టుకుంటుంది.
మనకు పడదు.
అలాగే మన సౌత్ వాళ్ళ ప్రకారము మనం చేసేది మంత్ర విధానంగా చేసుకోవాలి. ఈ మంత్ర విధానము అన్నప్పుడు ఇక్కడ ఒకప్పుడు చాలా బాగా చక్కగా చేయించేవాళ్ళమ్మ. డిమాండ్ లేదు కాబట్టి వచ్చిన వాళ్ళ చేత శాస్త్రీయంగా చేశారు. ఇప్పుడు డిమాండ్ పెరిగింది, లక్షల మంది చేయించుకుంటున్నారు. దానివల్ల ఏమైపోతుంది, సరిగ్గా అనేటువంటిది సరిగ్గా జరగట్లేదు. అంటే ఏం జరుగుతుంది, టైం షార్ట్ కట్లో చేసి పంపిస్తున్నారు, తూతూ మంత్రంగా చేయిస్తున్నారు. కాబట్టి చాలామంది చేసే తప్పేంటంటే, వీక్షించేటువంటి మన ప్రేక్షకులకి కూడా తెలియనటువంటి తప్పేంటంటే, వాళ్ళు గూగుల్లో వెతుక్కొని వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఎవరో ఒక బ్రాహ్మణుని పెడతారు, చేయిస్తారు. అక్కడ ఏమైపోతుంది అని అంటే, ఫోన్లో మాట్లాడే వాళ్ళు ఒకడు, పూజ చేయించే వాళ్ళు ఒకళ్ళు, రిసీవింగ్ చేసుకునే వాళ్ళు ఒకళ్ళు, ఇంతమంది చేతులు మారిన తర్వాత మీకు చేయించే పర్సన్ మీ మీద ప్రేమగా ఎందుకు చేయిస్తాడు?
అవును.
చేయించలేడు. పైగా మీకు ఇది రాదు, ఈ పూజలు విధానం రాదు కాబట్టి తూతూ మంత్రంగా పురాణోక్తంగా చేయిస్తున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకునే గత 12 సంవత్సరాల నుంచి మన పీఠం ఆధ్వర్యంలో ఈ పితృదోష నివారణ కార్యక్రమాలు ప్రతి నెల మనం చేయిస్తూ వస్తున్నాం. అందరికీ తెలుసు, చాలామంది చేయించుకున్న వాళ్ళు ఉన్నారు. కాబట్టి మంచి బ్రాహ్మణులను మనం పెట్టి సశాస్త్రీయంగా ఈ పూజాది కార్యక్రమాలు చేయిస్తున్నాం. అందులోనే ఈ శ్రావణ మాసం అమావాస్య రోజున కూడా, అనగా 22వ తారీఖు రోజున చతుర్దశి అమావాస్య రెండూ కలిసి వచ్చినటువంటి రోజు కాబట్టి ఆ రోజున 22వ తారీఖు రోజున మనం చేయిస్తున్నాం. కాబట్టి అవకాశం ఉన్న వాళ్ళు, వీక్షించేటువంటి ప్రేక్షకులు ఎవరైనా కానీ ఈ కార్యక్రమంలో నమోదు చేసుకోదలిస్తే 20వ తారీఖు లోపల నమోదు చేసుకోండి. 21న మనం బయలుదేరుతున్నాం. 22 కార్యక్రమాన్ని జరిపించుకొని మళ్ళీ 23వ తారీఖు అలా మనం ఉంటాం. కాబట్టి ఇందులో కొంతమంది రాలేని వాళ్ళు ఉంటారు, బిజీ స్కెడ్యూల్లో ఉంటారు, అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు. ఇటువంటి వాళ్ళు రాలేరు కాబట్టి వీళ్ళకి బ్రాహ్మణుని కర్తగా పెట్టి మనం చేయిస్తాం. ఇది దోషంతో కూడుకుంది, ఏ బ్రాహ్మణుడు పడితే ఆ బ్రాహ్మణుడు ఒప్పుకోడు. పైగా దీనికి తండ్రి లేని బ్రాహ్మణుడు కావాలి. కాబట్టి ఇక్కడ మనం హైదరాబాద్ నుంచే ఇక్కడి నుంచి మనం బ్రాహ్మణుని తీసుకుని వెళ్తున్నాం. అందువల్ల శాస్త్రీయంగా చక్కగా జరుగుతుంది అని చెప్పవచ్చు.
గురుగారు, మరి చాలా మంది ఇలాగ చేయిస్తూ వస్తున్నారు కదా, మరి వాళ్ళకి మన పీఠం ద్వారా చేయించిన వాళ్ళకి డిఫరెన్స్ ఏంటంటారు?
అంటే ఇప్పుడు ఏమైపోయిందంటే ఇది ఒక ధనాన్ని సంపాదించుకునే మార్గంగా తయారైపోయిందన్నమాట. ఎందుకంటే 2013 సంవత్సరం నుంచి ఈ దోషాలు ఉండడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముందుగా ఈ దోషం తొలగించుకోవాలి, అప్పుడే వాళ్ళ సమస్యలన్నీ తీరిపోతాయి, వాళ్ళ కోరికలు నెరవేరుతాయని చెప్పి 2013 నుంచి గత పుష్కర కాలంగా అంటే 12 సంవత్సరాలుగా మనం అనేక ప్రసార మాధ్యమాల ద్వారా మనం తెలియజేస్తున్నాం. అయితే దీనికి సంబంధించి ఇప్పుడు పలువలు చిలువలుగా అయినట్టుగా ఇప్పుడు ఒక ప్రోడక్ట్ వచ్చిన తర్వాత ఒక నొప్పికి సంబంధించిన ఒక మందు ఉందనుకోండి, ఆ మందుని కాపీ చేస్తూ 10 రకాల కంపెనీలు కూడా తయారు చేస్తాయి కదా.
అవును.
కానీ ఒరిజినల్ ప్రోడక్ట్ ఎప్పుడు ఒరిజినల్గానే దాని ప్రభావం చూపుతుంది. కాపీగా వచ్చినవన్నీ కూడాను డూప్లికేటే. ఇలా డూప్లికేట్ మనుషులు తయారైపోయి మేము కూడా చేయిస్తామని చెప్పి జనాల్ని మోసం చేస్తున్నారు. ఎలాంటి మోసాలంటే కొన్ని నక్షత్రాలు చెబుతున్నారు. ఉన్న 27 నక్షత్రాల్లో ఒక 19 నక్షత్రాలు ABCDలు చిన్నపిల్లలు చెప్పినట్టుగా చెప్తుంటారు. చెప్పి ఈ నక్షత్రాల్లో పుడితే ఈ పితృదోషం ఉంటుందని ఒక మోసం. అది పెద్ద మోసం. ఏంటంటే అటువంటిది లేదమ్మా.
అసలు అలాంటిది లేదంటారా? పలానా
నక్షత్ర జనన దోషం వేరు, ఈ నక్షత్రంలో పుడితే పితృదోషం ఉందని ఆ చెప్తున్నారు కదా. శాస్త్రం ప్రకారం ఎక్కడుందో చెప్పమని చెప్పండి. ఒక గ్రంథం ఉండాలి కదా.
అవును.
ఏదైనా ఒక మాట మాట్లాడుతున్నప్పుడు వ్యాఖ్యానం ఏ గ్రంథంలో ఉంది, ఏ జ్యోతిష గ్రంథంలో ఉంది చెప్పమని చెప్పండి, నోరెళ్ళ పెడతాడు. అటువంటి వ్యక్తులు చేసే రెండవ తప్పు ఏంటంటే భయపెడతారు. ఇది లేకపోతే నువ్వు దారుణంగా నష్టపోతావని భయపెట్టి తీసుకుపోతారు.
ఇక అక్కడ పోయిన తర్వాత అసలు ఒక్క బ్రాహ్మణుని కూర్చోబెట్టి ఆ ఒక్క బ్రాహ్మణి చేతనే పూజ చేయించి ఆ ఒక్క బ్రాహ్మణి చేతనే హోమాలు చేయిస్తారు. అసలు ఈ పూజలో ఎంతమంది బ్రాహ్మణులు అవసరమవుతారో తెలుసా అమ్మా?
మనిషికి ఒకళ్ళు చప్పున కావాలేమో కదా గురువుగారు.
మనిషికి ఒక్కళ్ళు చొప్పున కాదు, ఒక మనిషికి 8 మంది బ్రాహ్మణులు అవసరం అవుతుంది ఈ పూజ చేయాలంటే.
వా,
ఏంటి అని అంటే మంటపారాధన పూజ విధానం అంతా ఒక బ్రాహ్మడు చేస్తాడు. తర్వాత పంచసూక్త పారాయణం ఉంటుంది, దానికి 4 బ్రాహ్మణులు వస్తారు. దాని తర్వాత హోమాది కార్యక్రమాల్లో 3 బ్రాహ్మణులు అవుతారు, మొత్తం 8 మంది. ఇలా 8 మంది బ్రాహ్మణులు పెట్టాలి అని అంటే చాలా ఖర్చు పెట్టాలి. కాబట్టి అక్కడ అంత డబ్బు తీసుకుని లోభత్వం చేసి ఒక్క బ్రాహ్మణుని పెట్టి తక్కువ డబ్బుతో పూజ చేయించేసేస్తున్నారు. మిగిలిందంతా డబ్బంతా అది లాభం. సో ఇలా ఏమైపోతుందనంటే ఒక మోసపూరితమైనటువంటి విధానంతోనే పూజ చేస్తున్నారు. అసలు మొదలుపెట్టిన దారభ్యత సముద్ర స్నానం అయ్యేంత వరకు దాదాపు 4 గంటలు పడుతుంది. ఈ పూజని గంట గంటన్నరలో పూర్తి చేస్తున్నారు. అంటే చేయించే వాళ్ళని వెనకాల ఇంకా చాలామంది ఉన్నారు, తొందర తొందర చేయించు అని చెప్పి పరిగెత్తించడం. అసలు శాస్త్రీయంగా పితృదేవత ఆవాహన అనేటువంటిది చేయాలి. గతించిన వాళ్ళ యొక్క నామాలతో ఆవాహన చేయాలి. అసలు అలాంటి కార్యక్రమే సరిగ్గా జరపట్లేదు. ఆవాహన చేసే శాస్త్రీయ విధానం తెలియదు. పాపం ప్రజలకు ఏం తెలుస్తుంది, మంత్రం యొక్క అర్థము, మంత్ర విధానం తెలుస్తుంది, ఏదో చేయించారని అనుకుంటారు. కానీ వాస్తవానికి అటువంటి నక్షత్రాల్లో పుట్టి సంబంధించినటువంటి దోషం ఉందని చెప్పి తీసుకుని వెళ్ళేటువంటి వాళ్ళకి అక్కడ న్యాయం జరగదు.
అలా చేసుకున్నా చేసుకోలేనట్టే ఉంటుంది.
చేసుకోలేనంటే మళ్ళీ చేసుకోవాల్సిందే. అలా నక్షత్రాల్లో పుట్టడం వల్ల పితృదోషం ఉంది అని చెప్పి ఎవరైతే భ్రమపడి ఆ దోషం ఉందని మనస్సులో అనుకొని చేయించుకున్నారో మళ్ళీ వాళ్ళు చేయించుకోవాల్సిందే. ఎందుకు చెప్తున్నానంటే అట్లా చేయించిన దగ్గర శాస్త్రీయంగా జరగలేదు, జరగలేదు, జరగలేదు కూడా. అందుకని ఈ లోపాన్ని గమనించారు చాలామంది. ఇప్పుడు తెలుసుకుంటున్నారు, ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు, తెలుసుకోవాలి కూడా. ఎందుకనంటే ఒక భయం అంటూ ఉండాలి. ఆ భయం లేకుండా నేను ఏది చెప్తే అదే కరెక్ట్ అనుకొని చెప్పడం వల్ల కొంతకాలం జనాల్ని మభ్యపెట్టవచ్చు, కానీ అన్ని వేళలా పెట్టలేం కదా.
అవునండి.
ఇది జరుగుతున్నటువంటిది. అంతేకాకుండా నా వీడియో చూస్తేనే దోషం ఉంటేనే నా వీడియో చూస్తావు ఇలా చెప్పి జనాల్ని, అంటే ఏదో అనుకోకుండా చూసినా నా దోషం ఉంది కాబట్టి నా వీడియో చూస్తావంటే చూసేవాడు పిచ్చోడైపోయి రావాలి. ఇదొక మార్కెటింగ్ టెక్నిక్. రెండవది నక్షత్రాల్లో పుడితే దోషము అని చెప్పడం ఇంకొక టెక్నిక్ అనమాట. అట్లంటే చాలామంది కొన్ని కోట్ల మంది పుడతారు, అందరికీ పితృదోషాలని, అందరికీ పెళ్ళిళ్ళు కాకుండా ఉంటున్నారు అందరూ. అంటే ఈయన చెప్పిన దాంట్లో 19 నక్షత్రాలు అంటే 19 × 3 కోట్లు వేసుకుంటే ఎంతమ్మా?
3 9 27, 3 అంటే 70 కోట్ల మంది సతమతమవుతూ, సమస్యలతో సతమతమవుతూ, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి గుడ్డ లేక ఏడుస్తూ ఉండాలా? ఏడుస్తూ ఉన్నారా? ఇప్పుడు అందరూ అలా ఉన్నారా? కొంతమందికి ఉన్నాయి. కాబట్టి జన్మించినటువంటి తండ్రి ఎట్లా లెక్క పెట్టుకోవాలి? తండ్రి వైపు 6 తరాలు, తల్లి వైపు 3 తరాల్లో దుర్మరణాలు, అంటే road accident, fire accident, suicide attempt, నదిలో బావిలో పడి చనిపోవడం, ఇంట్లోంచి వెళ్ళిపోవడం, లివర్ ఫెయిల్యూర్, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్తో చనిపోవడం, 60 సంవత్సరాల లోపల కుటుంబ సభ్యులు ఎవరైనా చనిపోయినా, పెళ్లి కాకుండా చనిపోయినా, కాలసర్పదోషంలో జన్మించినా, కరోనాలో చనిపోయినా, అలాగే స్త్రీ హత్య, గోహత్య, బ్రాహ్మణ హత్య ఎవరైనా కుటుంబంలో చేసినా, పిల్లిని చంపినా, పాముని చంపినా, ఇవన్నీ పితృదోషాలే. కాబట్టి ఇవి ఉన్నప్పుడు మాత్రమే చేసుకోమన్నది శాస్త్రం. అందుకే దీన్ని దృష్టిలో పెట్టుకునే మన పీఠం ఆధ్వర్యంలో సశాస్త్రీయంగా చక్కగా ప్రతి నెల దగ్గరుండి చేయించడం జరుగుతుందమ్మా. కాబట్టి ఈ నెల 22వ తారీఖు రోజున జరుగుతుంది. ఇది చతుర్దశి అమావాస్య రెండు కలిసి వచ్చింది, పైగా ఆశ్లేష నక్షత్రం ఉన్నటువంటిది కాబట్టి విశేషమైనటువంటి సర్ప నక్షత్రం. అవకాశం ఉంటే ఆ రోజున ఆశ్లేష బలి చేయించుకోదలిచిన వాడు కూడా ఆశ్లేష బలి చేయించుకోవచ్చు.
నిజంగా చాలా విలువైన విషయాలు తెలియజేశారు గురుగారు. చాలా మంది సతమతం అవుతూ ఉంటారు, ఈ కష్టాల్లో నుంచి ఎలా బయటపడాలి అని చెప్పేసి. సో దానికి చక్కటి మార్గం సూచించినందుకు, సవివరంగా మాకు తెలియజేసినందుకు ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.